శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నా పేరు సత్యనారాయణ గన్నవరపు. రుక్మిణీ కళ్యాణం కథని ఇప్పటికి పది భాగాల్లో చెప్పుకున్నాం. వీలైనంత క్లుప్తంగానే చెప్పుకుంటూ వచ్చాను. ఈ చివరి భాగంలో కూడా వీలైనంత క్లుప్తంగా అవసరమైన వరకు పద్యాల వరకు చెప్పి కథని ముగిద్దామనుకుంటున్నాను. అందరూ సహకరించాలి. తర్వాత తప్పకుండా అందరూ పూర్తిగా వినండి. దయచేసి లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహించండి. కథలోకి వెళ్దాం. ఆ విధంగా జరాసంధుడు, శిశుపాలుడు తమ సేనలతోటి వాళ్ళ నగరాలకి తిరిగి వెళ్ళిపోయారు. అయితే ఆ రుక్మిణీదేవి అన్నైనటువంటి రుక్మి తన అక్షౌహిణి సేనతోటి శ్రీకృష్ణుని వైపు రథాన్ని పోనిస్తూ ఆ సారథితోటి అంటున్నాడు, బల్లిదునున్న భీష్మ జనపాల కుమారుని చిన్నజేసి నా చెల్లెలి రుక్మిణింగును చిక్కక నిక్కపు నిక్కపు బంటు ఓలే నీ ఈ గొల్లడు ఓయెడెన్ రథము కూడగ తోలుము తేజితోల్లస భల్ల పరంపరన్ మదము బాపెద చూపెద నా ప్రతాపమున్. పరాక్రమశాలి నన్ను లక్ష్యం చేసి అలక్ష్యం చేసి నా చెల్లెల్ని కృష్ణుడు తీసుకుని పోతున్నాడు. నా నా రథాన్ని వేగంగా నడుపు, వాని గర్వాన్ని నేను అణుస్తానని చెప్పి సారథితో రుక్మి చెప్పాడు. ఆ విధంగా చెప్పి ఆ విధంగా కృష్ణుని వెనకాల పడుతూ, వెన్నం దొంగిలించేవాడా ఆగు, నిమిషం ఆగు, అవమానించ అవమానించి పెద్ద ధనుస్సందు నారిని ఎక్కించి వాడి తూపులు చురుకైన మూడు బాణాలను శ్రీకృష్ణుడి మీద వేసి నొప్పించాడు. నొప్పించి అంటున్నాడు, మా సరివాడవా మా పాపకుని పోవ ఏ పాటి కలవాడ వేది వంశము ఎందు జన్మించితి వెక్కడ పెరిగితి వెయ్యది నడవడి ఎవ్వడెరుగు మానహీనుడ వీవు మర్యాదలెరుంగవు మాయగైకొని కాని మలయరావు నిజ రూపమున శత్రు నివహంబు పైపోవు వసుదేవుడవు గావు వావిలేదు. కొమ్మ నిమ్ము కొమ్మ నిమ్ము నీవు గుణరహితుండవు విడువు విడువనేని విలయకాల సికి శిఖా సమాన సితశిలి సితశిలీ ముఖముల గర్వమెల్ల గొందు గలహమందు.
రుక్మిణిని తీసుకుపోతున్నావు, మాతో సమానమైన వాడవా, భాగ్యవంతుడువా, గొప్ప వంశంలో పుట్టావా, నీ పుట్టుక ఎక్కడ, నీ గౌరవం ఏమిటి, నీ మర్యాద తెలియదు, మాయ రూపంతో తప్ప నిజ రూపంతో శత్రువులను ఓడగొట్టలేవు, మా రుక్మిణిని మాకిచ్చివేయి, లేకపోతే యుద్ధంలో నీకు గర్వం అణిచ అణతపడుతుంది. అంత శ్రీకృష్ణుడు ఆ రుక్మిణి రథాన్ని పడగొట్టాడు, జెండా వెరగొట్టాడు, చేతిలో ధనస్సు వెరగొట్టాడు, ఆ సారథిని ఒక వేడితో కూల్చేశాడు. అంత అతని శిరస్సు ఖండించబోయే సమయానికి ఆ రుక్మిణీదేవి మా అన్నని దయచేసి క్షమించమని చెప్పి ప్రార్థించింది. అంత ఏమంటుందంటే, నిన్ను ఈశ్వర దేవదేవుని నిర్ణయింపగలేక ఓ నన్ను ఓ నన్ను తామల కీర్తి శోభిత సర్వలోక శరణ్య మా అన్న ఈతడు నేడు చేసే మహాపరాధము నీయడన్ నన్ను మన్నన చేసి కావుమో నాథనాథ దయానిధి. అనాథనాథుడవు కృష్ణ, సర్వేశ్వరుడగు నిన్ను తెలియక మా అన్న రుక్మిణి విషయంలో గొప్ప తప్పిదం చేశాడు, నా అంద అనుగ్రహించి మా అన్నని క్షమించమని చెప్పి కోరింది. ఆ విధంగా శ్రీకృష్ణుడు ఆ రుక్మి తలని శిరచ్ఛేదం చేయబోగా ఆ రుక్మిణి మా అన్న తప్పు చేశాడు క్షమించమంటూ, కల్లలేదని విన్నవించుటగాదు వల్లభ ఈతనిన్ ప్రల్లదుం తెగ దూచితేనియు భాగ్యవంతులమైతి మేము అల్లుడయ్య ముకుందుడీశ్వరుడంచు మోదితుడైన మా తల్లి మోదితులైన మా తల్లిదండ్రులు పుత్ర శోకము దాల్చి చిక్కుదురీశ్వరా. నా అన్నయందు తప్పు లేదని చెప్పడం కాదు, ఈ దుష్టుణ్ణి కనుక మీరు చంపితే మా ఎల్ల ఎడల బాధపడేది మా తల్లిదండ్రులు, పుత్రశోకం పొందుతారు. గొప్పవాడైన ఆ శ్రీకృష్ణుడు మా అల్లుడు అవుతున్నాడని సంతోషిస్తున్న వారికి ఈ పుత్రశోకం అనేది బాధ పెడుతుందని చెప్పి అందుకని వదిలిపెట్టమని చెప్పి అంటోంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ ఆ రుక్మిణి అంటే రుక్మిణీదేవి అన్నను పట్టుకుని శిరస్సు ఛేదం చేయకుండా, ఖండించకుండా, చంపకుండా తల గెడ్డము మీసము సారలు సారలుగా ఇష్టం వచ్చినట్టు తల నీలాలన్నీ తల జుట్టు గొరిగి అవమానంగా వదిలేశాడు. వదిలేస్తే అది చూసి బలరాముడు అంటున్నాడు, తలమనక భీష్మనందును తలయును మూతియును గొరుగ తగవే బంధున్ తలయును మూతియు గొరుగుట తల తరుగుట కంటే తుచ్చతరము మహాత్మా.
కృష్ణ, అపరాధం చేసిన బంధువుని బుద్ధి చెప్పి విడిచిపెట్టడం ధర్మం. అలా కాకుండా తలగరగడం అనేది తల నరకడం కన్నా, శిరచ్ఛేదం కన్నా కూడా చాలా బాధాకరమైనది అని చెప్పేసి అన్నాడు. అని ఇంకా ఏమన్నాడంటే, కృష్ణ, నీకు శత్రువులు మిత్రువులు అందరూ సమానమే. రుక్మి యందు శత్రుత్వ బుద్ధి ఉండకూడదు, అతన్ని వదిలిపెట్టామని చెప్పి రకరకాలుగా ఆయనకి శ్రీకృష్ణుడికి బోధ చేస్తే అంత శ్రీకృష్ణుడు అతన్ని వదిలి పంపించి వేశాడు. అలా రుక్మి అవమానం పడ్డం, రుక్మిణి బాధపడుతూ ఉన్నగా చూసి బలరాముడు ఆ రుక్మిణీదేవిని కూడా రకరకాలుగా ఓదార్చాడు. నీ అన్న అవమానమునకు దుఃఖించి మా కృష్ణుణ్ణి దూరకము, దూరకమంటగా దూషించొద్దు. మానమును అవమానమును ప్రాణాలకు ప్రాణులకు కర్మాధీనమై కలుగుతూ ఉంటాయి కాబట్టి నీవన్నీ కూడా అవమానింపబడేవే, అవమానం ఆ విధంగానే మీ అన్న అవమానించబడ్డాడు అని చెప్పేసి ఓదార్చాడు. ఓదార్చిన తర్వాత బలరామ శ్రీకృష్ణులు రుక్మిణి అందరూ కలిసి ద్వారకా నగరానికి వెళ్ళారు. అక్కడ వైభవోపేతంగా వివాహం అది జరిగింది. ఆ తర్వాత ధ్రువకీర్తిన్ హరి పెండ్లియాడ నిజ చేతో హరిణిన్ మానవైభవ గంభీర్య వీర హరిణి హారిణిన్ నిఖిల సంపత్కారిణిన్ సాధు బాంధవ సత్కారిణిన్ పుణ్యచారిణి మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబరధారిణిని గుణవతీ చూడామణిన్ రుక్మిణిన్. భాగ్యవంతురాలకు ఆ శ్రీ రుక్మిణీదేవిని శ్రీకృష్ణుడు ఈ విధంగా వివాహం చేసుకున్నాడు. వైభవోపేతంగా వివాహం జరిగింది. అప్పుడు హరిపెండ్లికి గైకేయక కురు కురు సృంజయ యదు విదర్భ కుంతి నరేంద్రులు పరమానందము పొందిరి ధరణీసులు లోన గాఢ తాత్పర్యమునన్. అనేక దేశాధీశ్వరులు శ్రీకృష్ణుడికి రుక్మిణి పెళ్లి ఆడింది, పెళ్లి జరిగిందని చెప్పేసి ఆనందించారు. ఆ పుర ఆ పురములో ఉన్న పురజనులు అందరూ కూడా వివిధ కానుకలు అందించారు. అంత అనఘయాధి లక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సలుపుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలు ఉల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుదు. ఆదిలక్ష్మి యొక్క శ్రీ రుక్మిణిని భగవంతుడికి శ్రీకృష్ణుడు ఆనందంతో క్రీడించుతుంటా ఆ పురజనులంతా కూడా భయం లేని వారై ఆనందించారు. ఈ విధంగా రుక్మిణి శ్రీకృష్ణుల కళ్యాణం వైభవోపేతంగా జరిగింది.
ఇంతటితోటి ఈ కళ్యాణ కథని సమర్పి సమాప్తం చేస్తున్నాను. స్వస్తి ప్రజాభ్యా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీన్ మహేష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.